సందర్భంగా ఈరోజు అవగాహన ర్యాలీ ఈరోజు ప్రారంభించడం జరిగింది డిఎంహెచ్ గారి ఆధ్వర్యంలో. అదేవిధంగా మా జెడ్పీ చైర్మన్ గిరిజమ్మ గారు, అదేవిధంగా డిప్యూటీ మేయర్ విజయభాస్కర్ రెడ్డి గారు, అధికారులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నారు. ఈరోజు నిజంగా ఒక ఆలోచన ఏంటంటే 1986లో మొట్టమొదటి కేసుని, ఎయిడ్స్ కేసుని మనం ఇక్కడ ఐడెంటిఫై చేయడం జరిగింది. అది ప్రపంచంలో ఉన్నటువంటి ఇతర దేశాల్లో, అక్కడ నుంచి మన దేశానికి వచ్చి ఈ ఎయిడ్స్ మమ్మారి వల్ల దాదాపుగా వేలాది మంది చనిపోవడం జరిగింది. వారందరికీ కూడా రోజు స్మరించుకుంటూ వారి ఆత్మకి శాంతిని భగవంతుడు కల్పించాలని కోరుకుంటూ, భవిష్యత్తులో ఈ ఎయిడ్స్ ఎలా మనం ప్రివెంట్ చేసుకోవాలి, ఈ ఎయిడ్స్ ఆల్రెడీ వచ్చిన వాళ్ళకి ఏ విధంగా ట్రీట్మెంట్ ఇవ్వాలనే లక్ష్యంతో ఈరోజు ప్రభుత్వాలన్నీ కూడా ఇతర దేశాల యొక్క ఆధ్వర్యంలో కూడా ఈరోజు ఐక్యరాజ్య సమితి కూడా ఈరోజు దీని మీద చాలా ప్రత్యేక శ్రద్ధ వహించి ఈ కార్యక్రమంలో నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈరోజు మనం చూస్తూ ఉంటే ఈరోజు ఆంధ్రదేశంలో కానీ లేకపోతే అనంతపురం జిల్లాలో కానీ దాదాపు అనంతపురం జిల్లాలో 2200 కేసుల పైచిలుకు ఇక్కడ నమోదై ఉన్నాయి. వాళ్ళందరూ కూడా ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. వాళ్ళందరూ కూడా ఆరోగ్యవంతులుగా తిరిగి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అదేవిధంగా భవిష్యత్తులో కూడా ఈ ఎయిడ్స్ పట్ల మనం అవగాహన కల్పిస్తూ దీనివల్ల వచ్చేటువంటి ఒక నష్టాలను కావచ్చు, అదేవిధంగా కుటుంబంలో ఒక చిన్నభిన్నమైనటువంటి పరిస్థితులు వస్తాయి కాబట్టి వీటి మీద జాగ్రత్తగా మనము నియమాలు పాటిస్తూ అదేవిధంగా భవిష్యత్ తరానికి మళ్ళీ ఎయిడ్స్ని మనము కొనసాగించేలాగా చేయకోకుండా దాన్ని ఇక్కడే కట్టడి చేసి దాన్ని ఆపేసేటువంటి ప్రయత్నం చేయాలని భాగంగా ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. తప్పకుండా అందరూ కూడా చేయి చేయి కలుపుదాం, ఎయిడ్స్ని పారదోలమైన లక్ష్యంతో ముందు ముందుకు వెళ్దామని చెప్పి కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు, ప్రత్యేకించి మన ముఖ్యమంత్రి గారు ఎయిడ్స్ సంబంధించినటువంటి ట్రీట్మెంట్ ఏదైతే ఉందో దాన్ని ఇంకా పెద్ద ఎత్తున చేపట్టి ఇంకా అవసరమైతే విదేశీ నుంచి మందులు కూడా తీసుకొచ్చి చేయాలనేటువంటి సంకల్పంలో ఉన్నారు కాబట్టి అందరికీ మంచి జరగాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.